My dear aspirants, welcome to the BVM studies YouTube channel. మనం గత క్లాసులో విష్ణుకుండినులలో అత్యంత గొప్పవాడైన మాధవవర్మ గురించి పూర్తిగా చూడడం జరిగింది. ఇప్పుడు మాధవవర్మ తరువాత సింహాసనం ఎక్కిన వ్యక్తి ఎవరు, ఆ సింహాసనం ఎక్కిన తరువాత అతను ఎలా పరిపాలించాడు, అతని తరువాత ఎవరెవరు విష్ణుకుండినులు రాజులయ్యారు ఒక్కసారి గమనిద్దామండి. మాధవవర్మ అనంతరం అటండి మనకి సింహాసనం ఎక్కింది ఎవరంటే విక్రమేంద్ర భట్టారకుడటండి. ఎవరండి మాధవవర్మ తరువాత ఆ సింహాసనం మీద కూర్చున్న వ్యక్తి ఎవరయ్యిందంటే విక్రమేంద్ర భట్టారకుడు. ఇతనికి సంబంధించిన శాసనాలు మనకేమైనా లభించాయా? ఎలాంటి శాసనాలు లభించలేదండి ఇతనివైతే. ఇతని పుత్రపౌత్రులు శాసనాల నుండి మనకి తెలుస్తుందన్నమాట. అంటే ఇతని శాసనాలు కాదు, ఇతని కొడుకులు ఆ తరువాత మనవళ్ళ శాసనాల నుండి మనకి ఇతని గురించి మనకు సమాచారం తెలుస్తుంది. ఏటయ్యా ఇతని గురించి తెలుస్తుందంటే, ఇతడు విష్ణుకుండి వాకాటక వంశద్వయ అలంకార జన్మ. అంటే ఇతను విష్ణుకుండినీలు అలాగే వాకాటక మహారాణికి పుట్టిన సంతానమటండి. అంటే మాధవవర్మ కొడుకేనండి ఈ విక్రమేంద్ర భట్టారక వర్మ. ఇతను మాధవవర్మకి అలాగే విష్ణుకుండిని పెళ్లి చేసుకున్నాడు కండి మాధవవర్మ. వాళ్ళిద్దరికీ మధ్య పుట్టిన సంతాన ఫలితమే మనకి ఈ విక్రమేంద్ర భట్టారక వర్మ. ఇతన్ని పరమ సౌగత అని పిలుస్తారండి. అలాగే మహాకవి అని గురించి ఇతని గురించి ఈ రెండు బిరుదులు ఉన్నాయన్నమాట. మిమ్మల్ని అడగొచ్చండి, క్రింది వాళ్ళని ఏ విష్ణుకుండిని రాజుని పరమ సౌగత అని పిలుస్తారంటే మనకి అది విక్రమేంద్ర భట్టారక వర్మ అండి. అలాగే క్రింది ఏ విష్ణుకుండిని రాజుకి మహాకవి అనే బిరుదు కలదు అంటే అది కూడా విక్రమేంద్ర భట్టారక వర్మకేనండి. అయితే ఇతను రచించిన కావ్యాలు ఏమీ లభించలేదు. కానీ మహాకవి అని బిరుదు ఉంది కానీ ఇతను ఏ కావ్యాలు రాసి మహాకవి అయి ఉంటాడనేది మనకు తెలియదు అనమాట. ఎలాంటి కావ్యాలు బయటపడలేదు ఇంకా. ఇతని మంచితనాన్ని అవకాశంగా తీసుకొని వేల్పూర్లో దేవవర్మ కుమారుడు మాధవవర్మ స్వతంత్రించినాడు. అంటే ఏం చెప్తానండి, ఇతని పరిపాలనా కాలంలో ఇతను చాలా మంచి గుణాలు కలిగిన వ్యక్తి. ఇదే టైంలో మనకి మాధవవర్మ చూడండి, వీళ్ళ నాన్న మాధవవర్మ అన్నాడు కానీ ఈ మాధవవర్మకి పెద్ద కుమారుడు మనకి ఎవరండి? దేవవర్మ. మేము గత క్లాస్లో చెప్పిన దేవవర్మని ఎక్కడండి ఇతను ప్రతినిధిగా పెట్టాడు? ఈ వేల్పూరులో ప్రతినిధిగా పెట్టాడు కండి మాధవవర్మ. ఆ ప్రాంతాన్ని నువ్వు చూసుకో, పల్లవుల నుండి మనకు థ్రెట్ ఉందనేసి.
అందువల్ల మాధవవర్మ దేవవర్మని అక్కడ పెట్టాడు కదా, దేవవర్మకు ఒక కుమారుడు పుట్టాడండి. మళ్ళీ ఆ కుమారుడు పేరు ఏం పేరంటే మాధవవర్మ అని పెట్టుకున్నాడు అనమాట. ఎప్పుడైతే అసలు మాధవవర్మ మరణించిన తరువాత ఆ విష్ణుకుండిని వంశం అనేది ఎవరి చేతిలోకి వెళ్ళిందండి? విక్రమేంద్ర భట్టారక వర్మ వీళ్ళ చిన్నాన్న చేతిలోకి వెళ్ళింది కానీ మాధవవర్మ చిన్నాన్న చేతిలోకి. అప్పుడు ఈ విక్రమేంద్ర భట్టారక వర్మ టైం ఇతను చాలా వీక్నెస్, మంచి గుణాలు కలిగిన రాజు అనమాట. ఇదే అదునుగా చూసుకొని ఈ దేవవర్మ కుమారుడైన ఈ మాధవవర్మ ఆ ప్రాంతంలోని ఇక్కడ వేల్పూరు అనే ప్రాంతంలోని స్వతంత్ర రాజ్యాన్ని ఏర్పాటు చేశాడనమాట. ఇక ఇతడు కందార వంశాన్ని పూర్తిగా నిర్మూలించి త్రికూట మలయాధిపతి అనే బిరుదును ధరించినాడు. ఎవరండి ఈ మాధవవర్మ? ఏటండి, కందార వంశాన్ని పూర్తిగా నిర్మూలించి త్రికూట మలయాధిపతి అనే బిరుదును ధరించాడండి. ఇతని ఈపూరు శాసనం 47వ రాజ్య సంవత్సరంలో ఇవ్వబడింది. అతనిది ఎవరండి? ఈ ఇంద్రవర్మకు సంబంధించిన ఈపూరు 2వ శాసనం అని ఉందండి. అది 47వ రాజ్యకాలంలో ఇవ్వబడింది అనమాట. విక్రమేంద్ర భట్టారకుని కుమారుడు ఇంద్రవర్మ కాలంలో విష్ణుకుండిని రాజ్యానికి శత్రువు అలజడి అధికమయ్యింది. ఎవరి కాలండి? విక్రమేంద్రుని భట్టారకుని కుమారుడండి. అంటే విక్రమేంద్రుని తరువాత ఎవరు వచ్చారు? ఇంద్రవర్మ వచ్చారనమాట. ఈ ఇంద్రవర్మ కాలంలోనటండి విష్ణుకుండిని రాజ్యానికి శత్రువులు ముట్టడి ఎక్కువైపోయింది. విపరీతం ఎటు పక్క నుంచి చూసినా వాళ్ళకి థ్రెట్ ఏర్పడింది అనమాట. దీనికి ఎలాగ మనకు తెలుస్తుందంటే ఇంత శత్రువులు వీళ్ళు చుట్టుముట్టేశారంటే చూడండి, భూభంగక వినర్దుత సమగ్ర దాయదాస్య అనే వర్ణ వల్ల, అంటే ఈ వర్ణన వల్ల ఇంద్రవర్మను దాయాదులు ఎదిరించినారని స్పష్టమవుతుంది. అంటే ఈ శాసనాల్లోని ఒక పదం బయటపడింది అనమాట, భూభంగకర వినివర్ధిత సమగ్ర దాయదాస్య అని. ఈ వర్ణన వల్ల ఎవరైతే మనకి విక్రమేంద్ర భట్టార కుమారుడు ఉన్నాడండి ఇంద్రవర్మ, ఇతని కాలంలో దాయాదులు చుట్టుముట్టేశారు. ఇకన వీరు వేల్పూరి మాధవవర్మ అతని అనుయూయులు. అంటే ఎవరు ఆ దాయాదులు? వీళ్ళెవరో కాదండి, మనకి వేల్పూరులోని స్వతంత్ర రాజ్యం ఏర్పాటు చేసిన మాధవవర్మ అతని అనుచరులు అన్నమాట. ఈ అనుచరులే వీళ్ళని చుట్టుముట్టడం ప్రారంభించారు. మాధవవర్మ అటండి, ఈ మాధవవర్మ ఎవరున్నారు మనకి ఇక్కడ వేల్పూర్లో స్వతంత్రించారు కదా. ఈ మాధవవర్మ స్వతంత్రించడమే కాక విష్ణుకుండిని సింహాసనాన్ని ఆశించినట్లు కనిపిస్తుంది. అంటే యావత్ విష్ణుకుండినీలకే తను రాజు అవ్వాలని భావించినట్లు కనబడుతుందన్నమాట. ఇంద్రవర్మకు వ్యతిరేకంగా కన్నడ ఆంధ్ర సరిహద్దుల్లో విజృంభిస్తున్న చాళుక్యుల సహాయం పొందడానికి కూడా అతడు వెనకాడలేదు. ఎట్టి పరిస్థితుల్లోనే నేను ఇంద్రవర్మను రాజ్యాన్ని దింపివేసి నేను యావత్ విష్ణుకుండిని రాజ్యాన్ని నేను పరిపాలించాలనే ఉద్దేశంతో ఇతను ఎవరు చాళుక్యుల సహాయాన్ని కూడా స్వీకరించాడండి. ఎవరండి? మనకి మాధవవర్మ. ఈ నెక్స్ట్ పాయింట్లో చూడండి, మనకి ఈ చాళుక్యుల సహాయాన్ని ఆశించాడు అనడానికి గల ఆధారం ఏంటంటే మనకి ఏలేశ్వరంలో మనకి పులకేశి శాసనం ఒకటి లభించిందండి. ఏ పులకేశి అంటే మొదటి పులకేశి శాసనం ఏలూరులో లభించిందనమాట. ఈ శాసనంలో లిపిని బట్టి అంటే అందులో ఉపయోగించిన భాష బట్టి అది ఏ సంవత్సరం నాటిది, ఏ శతాబ్దం నాటిది అనుకుంటుంది, 6వ శతాబ్దం నాటిది. ఇది చాళుక్య వంశస్థాపకుడైన మొదటి పులకేశి బిరుదుల్లో రణవిక్రమ అని ప్రసిద్ధమయ్యింది. అంటే ఇది ఎవరి శాసనం అటండి? మొదటి పులకేశి శాసనం అటండి. అందులో ఏ బిరుదు ఉందటండి పులకేశికి? రణవిక్రమ అనమాట. బహుశా ఈ పులకేశి ఇక్కడికి ఎందుకు వచ్చాడు, ఈ శాసనం ఎక్కడెందుకు బయటపడింది, అది ఎందువల్ల అవ్వచ్చు అంటే మొదటి పులకేశి అంటే మాధవవర్మకు సహాయంగా వచ్చి ఉంటే ఇక్కడికి ఆ శాసనం ఇచ్చి ఉండొచ్చు అని చెప్తున్నారన్నమాట. కానీ మన ఇంద్రభట్టారకునిపై పులకేశి స్పష్టమైన విజయం లభించిందని చెప్పలేము. అంటే ఇంద్రభట్టారకుని ఇతను పూర్తిగా ఓడించేశాడు అనేదన్నమాట ఆ శాసనం వల్ల మనకు స్పష్టంగా తెలియదు. ఇదే స్పష్టత ఎక్కడైనా లోపించింది? హాతిగుంఫ శాసనంలోని శాతకర్ణిని ఓడించాడా లేదనేది కూడా అక్కడ మనకి ఎవరైనా కళింగ ఖారవేలుడు స్పష్టంగా చెప్పుకోలేదు. అందుకే ఇక్కడ కూడా ఇంద్రవర్మ పూర్తిగా ఓడిపోయలేదండి ఇక్కడున్న. అయితే నాడు మొదలు చాళుక్యులు శ్రీ విష్ణుకుండిలను అనుసరించిన ఆశ్రయ అనే పదము బిరుదులు ధరింపసాగినారు. మొదటి బిరుదం ధరించిన వాడు ఇప్పుడు అంటే సేమ్ వీళ్ళు ఎవరైతే విష్ణుకుండినులండి మనకేంటంటే ఈ జనాశ్రయ, కవ్యాశ్రయ ఇలాంటి బిరుదులు ధరిస్తారనమాట. విష్ణుకుండినుల బిరుదులు ఇవి, ఆశ్రయ అనే బిరుదు. ఇది తరువాత వచ్చిన చాళుక్యులు కూడా ఈ బిరుదులు ధరించడం మొదలుపెట్టారు. ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్యన ఏర్పడిన ఈ సంఘర్షణను వాళ్ళు అనుకూలంగా తీసుకుని వీళ్ళ బిరుదును వాళ్ళు ధరించడం సాగిందనమాట. ఇంద్రవర్మ మాధవవర్మను నిర్జించి వేల్పూరు రాజ్యాన్ని చక్రవర్తి క్షేత్రంలోని కలుపుకొని ఉంటాడు. అంటే ఇదే ఇంద్రవర్మ ఎవరినండి అక్కడ వేల్పూర్లో స్వతంత్రించిన మాధవవర్మని చంపేసి అతను ఏదైతే వేల్పూర్లో స్వతంత్ర రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడో ఆ రాజ్యాన్ని తిరిగి విష్ణుకుండినుల రాజ్యంలో కలిపింది ఇంద్రవర్మ మళ్ళీ కలిపేశాడండి. ఇక ఇంద్రవర్మ దాయాదులతో పులకేశితో యుద్ధంలో నిమగ్నమై ఉండగా అతన్ని తుదుముట్టించే ఆశయంతో కళింగ సామంతులు కూటమిగా ఏర్పడి కాలు దువ్వినారు. ఏంటంటే ఈ ఇంద్రవర్మ అనే వ్యక్తి ఇటు పక్క తన దాయాదులంటే బంధువులతోనే తగులు, అలాగే ఇంకో పక్క మొదటి పులకేశితోనే యుద్ధం, ఈ రెండింటితో చుట్టుముట్టు సతమతమవుతున్న సమయంలోనే అతను ఎలాగైనా గద్దె దించాలి, ఇతన్ని దించేయాలి, ఆ రాజ్యాన్ని ఆక్రమించేయాలి అని కళింగలో సామంతులు కూటమిగా ఏర్పడి కాదు. కళింగ సామంతులు అంటే మన వాళ్ళని ఇటు పక్క ఉన్న ఈ శ్రీకాకుళం, విజయనగరం, అలాగే గంజాం డిస్ట్రిక్ట్లో ఉన్న ఈ సామంతులందరూ ఎదిరించి ఇతను దింపాలని ప్లానింగ్ వేశారనమాట. ఈ విషయం ఎలా తెలుస్తుంది మనకి అంటే పృథ్వీమూలిని గోదావరి శాసనం చెబుతుంది.
గోదావరి శాసనం ఎవరిదండి? పృథ్వీ మూలన మహారాజుదనమాట. ఈ పృథ్వీ మూలుడి గురించి మీకు గత క్లాస్లో చెప్పిన అతను చాలా ప్రసిద్ధమైన వ్యక్తి అండి అతను. ఈ శాసనంలో ములునితో పాటు ఆదిరాజ ఇంద్ర ప్రతాపశీలుల గురించి ప్రస్తావన ఉంది. అంటే మనకి ఈ పృథ్వీ మూలనతో పాటు ఈ శాసనంలో ఇంకా ఇద్దరు రాజుల ప్రస్తావన ఉందండి. ఆదిరాజ ఇంద్ర, ప్రతాపశీలుల ప్రస్తావన కూడా ఉంది. ఇక ఆదిరాజు ఇంద్రుడు సుప్రతీకమనే యుద్ధగజాన్ని సంహరించినాడట. సుప్రతీకం ఈశాన్య దిగ్గజం, కుముదం నైరుతి దిగ్గజం. అందుచేత ఆదిరాజు ఇంద్రుడు కళింగ గంగా వంశస్థుడైన ఇంద్రవర్మని, కుముదం ఇంద్రభట్టారకునని సూచన. ఈ యుద్ధంలో ఇంద్రభట్టారకుడు ఓడి మరణించినాడని నిన్నటి మొన్నటి వరకు చరిత్రకారులు అభిప్రాయపడ్డారు. అంటే ఇందులో ఎలాంటి సత్యము లేదు అని తెలుస్తుందన్నమాట. అంటే యుద్ధంలో మరణించాడని మాత్రం లేదండి, మరణించలేదండి, అతను బతికే ఉన్నాడు. కానీ యుద్ధంలో ఓడిపోవడం అయితే జరిగినట్టుంది. చూడండి, ఇక్కడ పేర్కొన్న ఈ ఆదిరాజు ఇంద్రుడు అనే వ్యక్తి ఉన్నాడు కదండి. ఈ ఆదిరాజు ఇంద్రుడు ఎవరటండి? మనం మొన్నటి వరకు ఎవరు అనుకున్నారు? ఈ ఆదిరాజు ఇంద్రుడు మనకి కళింగ గంగా వంశస్థుడని ఇంద్రవర్మ అనేసి అనుకున్నాడు. అందులో కుముదం అని అనుకున్నారు చూడండి. ఈ కుముదం అని ఎవరికి సూచన అయ్యి ఉంటుందంటే ఇంద్రభట్టారకుడు అయ్యి ఉండొచ్చు ఈ కుముదం అనేసి. కానీ ఇప్పుడు ఆదిరాజు ఇంద్రుడు అంటే అందులో ఎంతవరకు వాస్తవం ఉందో చూడండి. తరువాత కొంతమంది నెలటూరి వెంకటరమణయ్య గారు వాళ్ళు కరెక్ట్గా అంటే ఇది నిజం కాదు అని స్పష్టం చేశారనమాట. ఎలా స్పష్టం చేశారు చూడండి. ఈ యుద్ధంలో ఇంద్రభట్టారకుడు ఓడి మరణించినాడని నిన్నటి వరకు మొన్నటి వరకు చరిత్రకారులు అందరూ అభిప్రాయించారు. కానీ ఆదిరాజు ఇంద్రుడు తమిళ మండలంలోని మాముల్కుడి వాసి అని, ఆయుధోపద జీవి అయిన బ్రాహ్మణ వీరుడని, అతడు పృథ్వీమూలుడు ఇంద్రభట్టారకునికి మిత్రుని వలె గాని శత్రువుల వారు గారని ఇటీవల నెలటూరి వెంకటరమణయ్య గారు రుజువు చేశారు. ఏంటండి, ఆ ఆదిరాజు ఇంద్రుడు అనే మనకు అక్కడ చెప్పుకున్నాం కదండి, అతడు ఎవరయ్యి ఉంటారటండి? తమిళనాడు రాష్ట్రంలో ఉన్న మామూలుకుడి వాసైన ఆయుధోపజీవి అయిన బ్రాహ్మణ వీరుడటండి. అతడటండి పృథ్వీమూలుడికి ఇంద్రభట్టారుడికి మిత్రుడు కానీ అతను ఎలాంటి శత్రువు కాదు అని చెప్తున్నది. ఇదీగాక అనేక చతుర్దంశ సమర విజయాదిగతేశ చక్రవర్తి క్షత్రాపాదిత్యాస అన్న శాసన వాక్యాన్ని బట్టి, దీన్ని బట్టి ఈ శాసన వాక్యం అనేది శాసనంలో ఒక వాక్యం లభించింది, ఇంత పెద్ద వాక్యం లభించింది. ఈ వాక్యాన్ని బట్టి మనం ఏటి అర్థం చేసుకోవచ్చయ్యా అంటే, ఇంద్రవర్మ ఆ యుద్ధంలో విజయం పొంది తన తండ్రి నిర్మించిన సామ్రాజ్యానికి భంగం వాటిల్లకుండా పరిపాలించినాడని చెప్పవచ్చు. అంటే ఆ యుద్ధంలో ఇంద్రవర్మ మరణించలేదు. ఆ యుద్ధంలో ఇంద్రవర్మ గెలిచి తన తండ్రి స్థాపించిన రాజ్యానికి ఎలాంటి భంగం కలగకుండా కాపాడాడు అని చెప్పాడు అనమాట. ఇంద్రభట్టారకుడు చివరి యుద్ధం అటండి తనది. ఇంద్రభట్టారకుడు యొక్క చివరి యుద్ధం అంటే మోకరి రాజైన ఈశాన వర్మతో జరిగిందండి. ఎవరితోనండి జరిగింది? మోకరి వంశస్థుడైన ఈశాన వర్మతోని మనకి ఇది ఇంద్రభట్టారకుడు ఒక చివరి యుద్ధం జరిగిందనమాట. ఈశాన వర్మ సులిక ఆంధ్రరాజులను జయించినట్లు మనకు చెప్పుకున్నాడు. బహుశా ఇతడు దక్షిణ దిగ్విజయయాత్రకు రాగా ఇంద్రవర్మ ఎదిరించి పరాజయం పొంది ఉండొచ్చు. అంటే ఈ మౌఖరి వంశస్థుడైన ఈశాన వర్మ దక్షిణ దిగ్విజయయాత్రలకు వచ్చాడనమాట. దక్షిణ దిగ్విజయయాత్రలోనే అతన్ని ఎదుర్కొన్న రాజు ఎవరయ్యా ఉంటారంటే మనకి ఈ ఇంద్రభట్టారక వర్మ అతను ఎదిరించాడు. ఇంద్రభట్టారక వర్మ అతన్ని ఎదిరించిన సందర్భంలో అతను ఓడిపోతాడు. ఓడిపోయిన తరువాత ఈ మౌఖరి వంశస్థుడైన ఈ ఈశాన వర్మకు ఒక కుమారుడు ఉంటాడండి. ఆ కుమారుడి పేరేం పేరంటే శర్వవర్మ. ఈ శర్వవర్మకి ఈ ఓడిపోయిన ఇంద్రభట్టారక వర్మకి ఒక కూతురు ఉంటుందన్నమాట. ఈ కూతురుని ఆ శర్వవర్మకి ఇచ్చి వివాహం చేస్తాడు. అంటే దీన్ని ఈ విధంగా ఓడిపోయి వీళ్ళిద్దరి మధ్యన మైత్రి నెరిపినాడని చెప్పవచ్చు. అంటే పెండ్లి చేసి మౌకరీలతోని మనలేటి ఇంద్రభట్టారక వర్మ ఏంటండి స్నేహాన్ని ఏర్పరచుకున్నాడట. తన కూతురినిచ్చి స్నేహాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. తన కూతురు పేరు ఏం పేరండి? ఇంద్రభట్టారికాదేవి. ఇంద్రవరం మరణ అనంతరం అతని కుమారుడు రెండవ విక్రమేంద్ర భట్టారక వర్మ సింహాసనం ఎక్కాడు. మరి ఇంద్రవర్మ మరణించిన తరువాత అతని కుమారుడండి రెండవ విక్రమేంద్ర భట్టారక వర్మ అనేవాడు సింహాసనం ఎక్కాడు. అంటే ఇంద్రవర్మకు ఒక కూతురు, ఒక కుమారుడు, ఇక్కడ గుర్తుపెట్టుకోండి. విక్రమేంద్రుడు పిన్న వయస్కుడైన మంత్రిమండలి అతన్ని సింహాసనం ఎక్కించినట్లు కనిపిస్తుంది. చూడండి ఎంత ఇంపార్టెంట్ అంటే మంత్రిమండలి ప్రాముఖ్యత ఏ స్థితిలో ఆ రోజుల్లో ఉందో ఒక్కసారి ఆలోచించుకోండి. ఒక రాజునే డిసైడ్ చేసి సింహాసనం మీద కూర్చుని పెట్టే స్థితిలో ఆనాడు మంత్రివర్గం ఉందన్నమాట. మంత్రులకి రాజుని డిసైడ్ చేసే అంత దమ్ము ఆ రోజుల్లో ఉంది. రెండవ విక్రమేంద్రుడు విష్ణుకుండినిలో చివరివాడు. విష్ణుకుండిలో రాజుల్లో చివరివాడు ఎవరయ్యా మనకు అడిగితే రెండవ విక్రమేంద్రుడు చిట్ట చివరి వాడు అనమాట ఈ వంశంలోని. ఇతను శ్రవణ రక్షణకాభరణాశ్రయ అనే బిరుదు ఉందన్నమాట ఇతనికి. ఏంటండి రెండవ విక్రమేంద్ర భట్టారక వర్మ బిరుదు ఏంటి? శ్రవణక రక్షణకాభరణాశ్రయ అనే బిరుదు. ఇదే చాళుక్యులు సమస్త భువనాశ్రయ బిరుదానికి స్ఫూర్తనకము అని తెలుస్తుంది. అంటే చాళుక్యులు సమస్త భువనాశ్రయ అనే బిరుదు ఉంటుందండి. తర్వాత చాళుక్య కాలం వస్తుంది, అక్కడ సమస్త భువనాశ్రయ అనే బిరుదులు ధరిస్తారు వాళ్ళు. దీనికి స్ఫూర్తి ఎక్కడ నాంది పలికింది అయ్యా అంటే మనకి విక్రమేంద్ర భట్టారక వర్మ, రెండవ విక్రమేంద్ర భట్టారక వర్మ ధరించిన శ్రవణ రక్షణకాభాశ్రయ భరణకాశ్రయ అనే బిరుదు ద్వారా వీళ్ళకి ఈ స్ఫూర్తి తీసుకుని ఆ బిరుదును అనుసరించాలని చెప్పవచ్చు.
ఇంద్రవర్మ కాలం నుండి విష్ణుకుండిని రాజ్యమట శత్రు పరివేష్టితమైంది. ఇంకా ఏంటంటే మనకి ఇంద్రవర్మ కాలంలోనే చెప్పాను నేను, ఎవరికండి ఈ శత్రు పరివేష్టమైన చుట్టూ అతని పక్కన ఉన్న చుట్టూ సైన్యమంతా ఎవరో చిన్న చిన్న సామంతరాజులు, అలాగే పక్కన ఇతర పక్కన ఉన్న రాజ్యాల వారు ఇతను ఎప్పుడు తరచూ దండయాత్రలు జరిగాయి. ఎవరండి? ఇతని నాన్న కాలంలోనే జరిగాయి, అంటే ఇంద్రవర్మ కాలంలోనే. ఇక తుమ్మలగూడెం రెండవ శాసనం ప్రకారం విక్రమేంద్రుని చూడండి, తుమ్మలగూడెం రెండవ శాసనం ప్రకారం రెండవ విక్రమేంద్రుని 11వ రాజ్యవర్షం అటండి. అంటే అతని రాజ్యానికి వచ్చిన 11 సంవత్సరాల తరువాత వీళ్ళ రాజ్యం మీదనటండి పల్లవ సింహవర్మ దండెత్తాడనమాట. ఎవరండి దండెత్తారు? పల్లవ సింహవర్మ విష్ణుకుండిని రాజ్యం మీద దండెత్తడం జరిగింది. అప్పుడు రాజు ఎవరండి? రెండవ విక్రమేంద్రవర్మ. ఈ రెండవ విక్రమేంద్రవర్మ ఈ దాడిలో గెలిచాడా లేదా అని చూద్దాం. ఈ విక్రమేంద్రుడు ఏం చేసింటే ఆ పల్లవ దాడిని తిప్పికొట్టాడనమాట. తిప్పికొట్టి వాళ్ళని తరిమి కొట్టడం జరిగింది. అంటే మన రెండవ విక్రమేంద్రవర్మ ఇప్పుడు గెలిచాడనమాట. గెలిచి పల్లవులని మళ్ళీ తిప్పికొట్టి వాళ్ళ రాజ్యాన్ని నుంచి వాళ్ళ రాజ్యానికి వాళ్ళు తరిమివేశాడు. ధాన్యాకటకంలో మనకేంటంటే పల్లవ సింహవర్మ యొక్క శాసనం దొరికింది. ఏ ప్రాంతం పల్లవ సింహవర్మ శాసనం క్రింది ఏ ప్రాంతంలో లభించింది అంటే ధాన్యాకటకంలో లభించింది. ఈ యుద్ధం ధాన్యకటక పరిసరాల్లోనే జరిగి ఉంటుంది. అందుకే ఈ ధాన్యకటక ప్రాంతంలో ఈ శాసనం లభించడం జరిగిందనమాట. ఇప్పుడు అటండి విజయం సాధించిన విక్రమేంద్రుడు, అంటే పల్లవులతో యుద్ధంలో విజయం సాధించిన విక్రమేంద్రుడు తరువాత ఏటి చేశాడంటే వేల్పూరులోని పరమభట్టారక మహాదేవి విహారం అని ఉంది కదండి. వేల్పూర్ అంటే శుక్రపురంలోని ఈ పరమభట్టారక విహారానికి ఇతను ఏం చేసింటే దాన ధర్మాలు చేశాడనమాట. ఈ గెలుపు చిహ్నంగా వాళ్ళలోనే ఎవరండి గోవిందవర్మ భార్య అండి పరమభట్టారక దేవి. అంటే ఇంచుమించు ముందు తరాల వారు. ఆ పరమభట్టారక దేవి విహారానికి ఈ పల్లవుల మీద విజయం సాధించిన విజయం సూచికగా ఈ విక్రమేంద్రుడు చాలా దాన ధర్మాలు చేశాడనమాట ఆ విహారానికి. పల్లవులతోటి యుద్ధంలోనే పృథ్వీమూలుడు విక్రమేంద్రుడికి అండగా ఉన్నాడని మనకి తుమ్మలగూడెం రెండవ శాసనం తెలుస్తుంది. అంటే పృథ్వీమూల మహారాజు అన్నాడు కదండి, అతను మన ఈ రెండవ విక్రమేంద్రుడికి అండగా ఉన్నాడు అనేసి మనకి ఎలా తెలుస్తుందంటే తుమ్మలగూడెం రెండవ శాసనం తెలుస్తుంది. పృథ్వీమూలుడి గురించి మనం ఎన్నో క్లాసులో ఫస్ట్ ఇతని గురించి పెద్ద క్లాసే చెప్పానండి, అక్కడ చూడండి. అలాగే మనకి ఈ టైంలో విక్రమేంద్రుడు పృథ్వీమూలుడు అటండి, వీళ్ళిద్దరూ పల్లవులతో పోట్లాడుతుంటే యుద్ధం చేస్తూ ఉండగా ఇక్కడ వాళ్ళు ఈ ప్రాంతాన్ని ఆక్రమించడం జరుగుతుందండి. పిష్టపురంలో రణదూర్జయలో పృథ్వీ మహారాజు, పృథ్వీ మూలుడు వేరండి, పృథ్వీ మహారాజు వేరండి. ఈ రణదూర్జయ వంశం అనేది ఉంటుంది. ఎవరండి వీళ్ళు? విష్ణుకుండిన సామంతులుగా ఉంటారు ఈ రణదూర్జయులు. ఎప్పుడైతే ఈ విక్రమేంద్రుడు అలాగే అతని బంధువైన పృథ్వీమూలుడు ఇద్దరు పల్లవులు ఓడించడానికి వెళ్ళిన తరుణంలోనే ఈ రణదుర్జయ రాజైన ఈ పృథ్వీ మహారాజు సామంతవాదం నుండి స్వతంత్రం పొందాడనమాట.
ఈ పృథ్వీ మహారాజుకు మనకు ఒక గొల్లవల్లి శాసనం ఉందన్నమాట. గొల్లవల్లి శాసనం క్రింది వారిలో ఎవరిదయ్యా అంటే మనకి అది పృథ్వీ మహారాజుది, పృథ్వీ మూలుడిది కాదు, పృథ్వీ మహారాజుది. ఇక దుర్జయుల నుండి వెంగి ప్రాంతాన్ని చాళుక్యులు జయించినట్లు వారి శాసనాలు తెలుపుతున్నాయి. అంటే వెంగి ప్రాంతాన్ని ఆక్రమించడానికి వెంగి ఎవరి నుంచి ఆక్రమించాలంటే రణదుర్జయులు కానించి. ఈ వెంగిని పరిపాలిస్తుంది ఇప్పుడు విష్ణుకుండినులు కదా, చాళుక్యులేటి మరి వీళ్ళ దగ్గర కాంచి ఆక్రమించారు, ఎవరి దగ్గర కాంచి? రణదుర్జయులు కాంచి ఆక్రమించారు అని మీకు డౌట్ రావచ్చు. ఈ క్రింది పాయింట్లు క్లారిటీ ఇస్తాను చూడండి. రెండవ పులకేశి మారటూరు శాసనం వేశాడండి. ఈ మారటూరు శాసనాన్ని బట్టి అతడు 616-17 నాటికి అతడు వెంగిని ఆక్రమించాడు. అంటే ఈ టైంలో వెంగిని ఆక్రమించడం జరిగింది. ఎప్పుడండి? 616లోని. ఎవరు ఆక్రమించారు? పులకేశి. ఎవరి దగ్గర ఆక్రమించాడు? రణదుర్జయుల నుంచి ఆక్రమించడం జరిగింది. కానీ ఇప్పుడు మనం ఎవరి గురించి చెప్తున్నాం? విష్ణుకుండినీల గురించి చెప్పుకుంటాను. అంటే విష్ణుకుండినీళ్ళు అంతం చేసింది ఇప్పుడు పులకేశియా లేకపోతే రణదుర్జయులా? డౌట్ రావాలి కదా. ఇప్పుడు ఇదే టైంలో ఎప్పుడైతే అక్కడ చూడండి ముందు పాయింట్కి వెళ్దాం. ఎప్పుడైతే స్వతంత్రం ప్రకటించుకున్నాడు కండి రణదుర్జయం పృథ్వీ మహారాజు, ఇతన్ని స్వతంత్రం ప్రకటించుకుని ఇతన్ని అణిచివేయాలనేసి వీళ్ళిద్దరూ బయలుదేరారు అనమాట. ఎవరండి? విక్రమేంద్రుడు, పృథ్వీ మూల మహారాజు పెద్ద సైన్యాన్ని కూడగట్టుకుని పృథ్వీ మహారాజు మీద దండెత్తడానికి వెళ్ళారనమాట. ఈ దండయాత్రలోనే బహుశా మనకి తుండి అనే గ్రామం ఉందా, అక్కడ మనకి ఈ విక్రమేంద్ర భట్టారక వర్మ శాసనం లభించిందండి. అంటే ఈ దండయాత్ర సందర్భంగానే ఇతను ఈ శాసనాన్ని ఇచ్చి ఉండొచ్చు అనమాట. పృథ్వీ మహారాజుతో జరిగిన యుద్ధంలో విక్రమేంద్రుడు మరణించడంతో విష్ణుకుండిని వంశం అంతమైంది. ఎప్పుడండి అంతరించింది? ఈ పృథ్వీమూల మహారాజుతోని యుద్ధం చేయడానికి ఎప్పుడైతే స్వతంత్రం ప్రకటించకుండా అతను అణచడానికి వెళ్ళిన మన విక్రమేంద్ర భట్టారక వర్మ ఆ యుద్ధంలోనే అక్కడే మరణించాడనమాట. ఇంతటితోని మనకి ఎవరిదండి విష్ణుకుండినీలు యొక్క చిట్ట చివరి రాజైన మనకి విక్రమేంద్ర భట్టారక వర్మతో విష్ణుకుండినుల రాజకీయ చరిత్ర అనేది ముగిసిపోయింది. ఇక్కడతో విష్ణుకుండిని వంశం అనేది అంతరించడం జరిగిందనమాట. మీకు ముందే చెప్పని ఈ శాతవాహన యుగ అనంతర విశేషాలన్నీ కూడా ఒక క్లాస్లో ఉంటాయి మనకి. అక్కడ చూద్దాం ఆ 400 సంవత్సరాల పరిపాలన కాలంలో ఏం జరిగింది అనేది ఈ లాస్ట్ ఒక 2-3 క్లాసులు పడితే దాని గురించి చెప్తాను. అక్కడ కానీ కనీసం ఎప్పుడు కూడా తరచూ బిట్లు ఆడడం జరుగుతున్న ఏరియా. ఇప్పుడు చెప్తున్న క్లాసుల నుంచి ప్రతిసారి ఒక బిట్టు కానించి 2 బిట్లు అడుగుతున్నారు. మీరు ఎట్టి పరిస్థితులు ఒక్క బిట్టు కూడా మిస్ అవ్వకూడదు. ఒక్క మార్కు వాల్యూ మనం చాలామందికి తెలుస్తుందండి, దగ్గరకు వచ్చిన పోయిన వాళ్ళకి తెలుస్తుంది వాళ్ళ బాధ ఏమిటనేసి. ఇక మన క్లాస్ మీకు నచ్చినట్లయితే మన గ్రూప్ని, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే మీ ఫ్రెండ్స్లు ఎవరైనా సీరియస్ ప్రిపేర్ అంటే వాళ్ళకి తెలియచేయండి. ఇక ఈ క్లాసుకి సంబంధించిన పీడిఎఫ్ అనేది మీకు త్వరలోనే నేను మన టెలిగ్రామ్ ఛానల్లో అందిస్తాను. దానికి కావాల్సిన లింక్ కూడా కింద ప్రొవైడ్ చేయడం జరుగుతుంది, మన డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది చూడండి. ధన్యవాదాలండి.